హలో! ఈరోజు మేము హైదరాబాద్ నుండి మా village కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు మేముంది ఈ వనస్థలిపురం రైతు మార్కెట్‌లో. ఆహ్, ఇక్కడ మా పిన్ని వాళ్ళు ఉంటారు వనస్థలిపురంలో. సో, వాళ్ళ దగ్గర హ్మ్, ఫ- ముందు రోజు వచ్చేసి నెక్స్ట్ డే స్టార్ట్ అవ్వాలని ప్లాను. మేము ఎలాగో వచ్చాం కదా! ఇక్కడ చాలా పెద్ద రైతు మార్కెట్ ఉంటది. సో, మనకి ఏం కావాలన్నా దొరుకుతాయి అక్కడ. ఆహ్, వెళ్దాం అన్నట్టు వచ్చాము. రాగానే ఇలా కలర్స్ అన్నీ కనిపించాయి. ఆహ్, ఓకే. కలర్స్ చూ- చూద్దాము ఎలాగో జనవరి ఫస్ట్ ఉంది. అండ్ సంక్రాంతి ఇవన్నీ ఉన్నాయి కదా! తీసుకుందామనైతే చూసాము. అండ్ పావు కేజీ వచ్చేసి టెన్ రూపీస్ అంట. బానే ఇచ్చారు. ఎక్కువ కలర్సే వచ్చాయి. మనకు మినిమమ్ టూ టైమ్స్ అయినా వస్తుంది ఒక్కొక్క కలరు. అండ్ ఎలా ఉందా అని మొత్తం చూద్దామని అయితే స్టార్ట్ అయ్యాము మార్కెట్ అంతా. ఆహ్, ఇలా చిన్న చిన్న స్టాల్స్‌లా ఉంటాయి. ఇది మెయిన్‌లీ వచ్చేసి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువ దొరుకుతాయి. ఆహ్, ఫ్రెష్‌గా మంచిగా ఉంటాయి. ఇలాగ బయటైతే స్టాల్స్ లాగా పెట్టి ఉంటారు. మేమైతే ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇప్పుడేమీ తీసుకోలేదు. ఆల్రెడీ తీసుకొని ఉన్నాం కాబట్టి. అయినా పిల్లలతో ఊరెళ్ళాలంటే సగం లగేజ్ మొత్తం హగ్గీస్‌కి అండ్ వాళ్ళ పాల డబ్బాలకి వాటికే సరిపోతుంది. సో, ఎక్కువ కొనడానికైతే ఛాన్స్ లేదు మాకు. అండ్ ఇక్కడ ఈ గ్లాస్‌లో పెట్టినుండే కలర్ కూడా ఒక్కొక్క గ్లాస్ వచ్చేసి టెన్ రూపీస్ అంట. ఇలా ఇస్తున్నారు. మళ్ళీ అలాగా హ్మ్, వెయిట్ చూసి కూడా కలర్స్ ఆహ్, సెల్ చేస్తున్నారు. ఆహ్, ఫ్లవర్స్ ఇవన్నీ అయితే ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో జస్ట్ ఇప్పుడే తీసుకొచ్చిన వాటిలాగా. మా షాపింగ్ అంతా ముగించుకొని ఇంటికెళ్ళేసరికి మా పిన్ని ఇన్ని రకాల వంటలు చేసి పెట్టుంది. పులిహోర, బూరెలు అండ్ కలగూర ఇలాగా. అండ్ మేమందరం ఎక్కువ కలిసినప్పుడు, ఎక్కువ జనాలున్నప్పుడు ఇలాగా పేపర్ ప్లేట్స్ యూజ్ చేస్తాము. ఆ డిస్పోజల్‌లాగా ఆహ్, తినేసి పడేసేయొచ్చు. లేదంటే ఆహ్, అంట్లు తోమే వాళ్ళకి, పనమ్మాయిలకైనా ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తది. చాలా అంట్లు పడతాయి కదా! ఫుడ్ అంతా అయితే చాలా టేస్టీగా ఉంది. చాలా బావుంది. హ్మ్. అండ్ ఈవినింగ్ టైమ్ మేము సిక్స్ ఓ క్లాక్ అయితే ఇలా డెవిల్ మూవీకి వచ్చాము. సిక్స్ నుంచి నైన్ వరకు అనుకుంటా షో. ఆహ్, మూవీ అయితే చాలా బావుంది అసలు. కానీ థియేటర్‌లో అయితే జనాలు అస్సలు లేరు. మహా అంటే మొత్తం మీద కూడా ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారేమో. ఆహ్, చాలా బాధ అనిపించింది. ఇంత బావుంది ఎవరు లేరే అని. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఎయిట్ ఓ క్లాక్‌కి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చింతపల్లి సాయిబాబా టెంపుల్ ఉంటది దారిలో మేము ఊరెళ్ళేప్పుడు. ఆహ్, ఎప్పుడు వెళ్ళలేదు. ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాం. కానీ ఈసారైతే ఆహ్, ఇయర్ ఎండ్ కాబట్టి న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫుల్ డెకరేషన్ అసలు. ఆహ్, న్యాచురల్ ఫ్లవర్స్ ఒక్కటి కూడా అందులో ప్లాస్టిక్ ఫ్లవర్స్ లేవు. చాలా బా చేశారసలు. చూడగానే చాలా అట్రాక్టివ్‌గా ఉంది. ఇలా గోవులకి గ్రాస్ పెట్టొచ్చు. అలా అన్నీ చూ- చేస్తున్నారు. సో, ఒకసారి లోపలికెళ్దాం అనేసి ఎప్పుడు వెళ్ళలేదు. ఎన్నో టైమ్స్ ఆగాము ఇక్కడ టిఫిన్ చేయడం కోసము. ఆహ్, ఫస్ట్ టైమ్ అయితే వెళ్దాం అనేసి వెళ్తున్నాము.
ఎంత బావుందంటే గుడి, చాలా బావుంది. అక్కడ ఎర్లీ మార్నింగ్ కాబట్టి పెద్దగా జనాలు రాలేదింకా. ఆహ్, సో, ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. అక్కడుండే పూజారులు వాళ్ళు కూడా చాలా కామ్‌గా చెప్తున్నారు, అమ్మ మీ ఇష్టం వచ్చినంత సేపు దర్శనం చేసుకోండి. ఆహ్, ఒక్కొక్కళ్ళు వెళ్ళండి, నిదానంగా పెట్టుకొని దండం పెట్టుకొని రండి అలా చెప్తున్నారు.
చాలా పీస్‌ఫుల్‌గా.
చేసుకున్నామైతే. అంటారు కదా! బాబా పిలిచినప్పుడే వెళ్తాము షిరిడి అని. అలాంటి సిట్యుయేషన్ అనిపించింది. ఆహ్, మమ్మల్ని బాబా పిలిచాడేమో ఈసారి ఇంత డెకరేషన్ ఉంది. ఎంత బాగా దర్శనం జరిగింది అనిపించింది. అండ్ ఇక్కడ ఆవు పేడతో పిడకలు చేస్తున్నారు చేస్తారు కదా! అవి కూడా సెల్ చేస్తున్నారు. అవి మనం కొనుక్కొని ఆహ్, హోమం దాంట్లో వేస్తే అవి వి విభూదిగా తయారు చేస్తున్నారు. ఆహ్, అది కూడా మనము తీసుకెళ్ళొచ్చు. అండ్ ఎంత బావుందంటే డెకరేషను ఆహ్, ప్రతి చోట ఏ మూలను వదలలేదు. అంత బాగా డెకరేట్ చేశారు. చాలా బాగా చాలా వెల్ మెయింటైన్డ్‌గా ఉంది గుడైతే. మేము ఫస్ట్ టైమ్ వెళ్ళాం కదా! చాలా బావుంది అనిపించింది. లోపలైతే వీడియో ఏం తీయలేదు. సో, బయట వరకు తీసేసి ఇంకా లోపల దర్శనం చేసుకొని వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి జనాలైతే తక్కువే ఉన్నారు. అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నారు. మేము వెళ్ళేసరికి ఎనిమిదిన్నర, తొమ్మిది ఆ ఆ రేంజ్‌లోనే ఉంది. అండ్ మా ఇక్కడ దర్శనం చేసుకొనొచ్చాక పక్కనే రాఘవేంద్ర ఆహ్, టిఫిన్ సెంటర్ ఉంటదనమాట. అక్కడ ఎప్పుడు ఇక్కడ ఆగేసి తినేసి వెళ్తాము. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోతాం. ఆహ్, మేమైతే మా నార్మల్‌గా అయితే 7కి అలాగా స్టార్ట్ అయిపోతే ఇక్కడికొచ్చేసరికి తొమ్మిదిన్నర అలా అవుతుంది. మేము మణికొండ నుండి. ఇక్కడ వనస్థలిపురం నుంచి కాబట్టి కొంచెం త్వరగానే వచ్చేసాము. మేము ఎప్పుడొచ్చినా మోస్ట్‌లీ ఇక్కడే ఆగుతాము. ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ బావుంటుంది. ఈ రూట్‌లో ఇంకా ఎక్కడ పార్కింగ్ పెద్దగా దొరకదు మనకి. ఇదొక్కటే ఉంటది. దీని తర్వాత ఇంకా మొత్తం హైవేలో అలాగే ఉంటదనమాట. పెద్దగా ఉండే ప్లేస్ ఎక్కడ దొరకదు. హ్మ్. అండ్ టేస్ట్ కూడా చాలా బావుంటుంది ఇక్కడ. హ్మ్. మేము ఎప్పుడైనా ఇటు హైదరాబాద్ నుంచి ఊరెళ్ళేప్పుడు మోస్ట్‌లీ టిఫిన్‌కి ఆగుతాము. ఊరు నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడైతే ఇక్కడ లంచ్ కోసం ఆగుతాము. ఆహ్, ఈ రూట్‌లో పెద్దగా అయితే ఎక్కడా ఉండవు. ఈవెన్ లంచ్ చేయడానికి అలాగైతే ఏదైనా సిటీ లోపలికెళ్ళాలి. రూట్‌లో అయితే ఉండవు. ఈసారి టిఫిన్ విషయానికొస్తే అంత సూపర్‌గా ఏం లేదు. ఓకే. ఓకే. హ్మ్. పర్వాలేదనిపించింది. ఎప్పుడైతే చాలా చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడైతే ఈరోజైతే అంత సూపర్‌గా ఏం లేదు. అండ్ మా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఆహ్, సాగర్ దగ్గరైతే ఆగుదాం అనుకున్నాము. వీలైతే డ్యామ్ దగ్గరికి వెళ్దాము అనుకున్నాము. అంటే చాలా ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము కదా! ఈవినింగ్ లోపైనా ఇంటికెళ్ళొచ్చులే అన్నట్టు. ఆహ్, కానీ డ్యామ్ దగ్గరికి వెళ్ళడం అయితే కుదరలేదు. మామూలుగా అయితే మేమెప్పుడూ ఫ్లైఓవర్ మీద వెళ్ళిపోతాము. అంటే డ్యామ్ దగ్గరికి వెళ్ళము.
ఆహ్, సో, తర్వాత ఇక్కడ ఫిష్ కోసం అయితే ఆగాము సాగర్ దగ్గర. ఆహ్, పిల్లలు అంటే అంత టైం ఆహ్, కార్‌లో జర్నీ చేయలేరనేసి లేట్ అయిపోతుందన్నట్టు మేము త్వరగానే వెళ్ళిపోయాము. ఆహ్, జస్ట్ ఫిష్ కోసం ఒక టెన్ మినిట్స్ అక్కడ కూర్చొని ఆహ్, కొంచెం టేస్ట్ చేసేసి ఇంకా వెళ్ళిపోయాము. టేస్ట్ అయితే బావుంది. ఇక్కడ ఫిష్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్‌కి సిక్స్ ఇస్తారు. నార్మల్‌గా పీసులు వైస్‌గా కొంటే ఆహ్, ట్వంటీ రూపీస్ ఒక్కొక్క పీస్ తీసుకుంటారు. మాకైతే ఒక ఫేవరెట్ స్పాట్ ఉంది. వాళ్ళ దగ్గరే ఎప్పుడు తీసుకుంటాము. సో, ఇక్కడే ఆగేసి ఇంకా తినేసి వెళ్దాము అనుకున్నాము. ఎందుకంటే కార్‌లో తింటే అదంతా స్మెల్ వస్తుందని చెప్పేసి కార్ ఎక్కనివ్వలేదనమాట. ఆహ్, సో, మొత్తానికి బానే ఉంది. అండ్ ఈ రోడ్ గురించి చెప్పాలి. ఈ రోడ్ మాచర్ల దగ్గర రోడ్డనమాట. ఎంత బాగేశారో. ఇంతకుముందు ఈ రోడ్‌లో టెన్ స్పీడ్, ట్వంటీ స్పీడ్‌లో వెళ్ళినా ఆహ్, ఎంతో అనిపిచ్చేది. అమ్మో! ఏం రోడ్డుంది అని. ఎంత బాగేశారంటే ఆహ్, చాలా స్పీడ్‌గా వచ్చేయొచ్చు ఇప్పుడు. ఓన్లీ ఇంకా అక్కడ అడవి రోడ్డు ఉంటది కదా! ఎర్రగొండపాలెం రోడ్డు. అదొక్కటే చిన్న రోడ్డు తప్ప ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి ఇదొక పెద్ద గుడ్ న్యూస్. అండ్ మేము ఇక్కడ ఆహ్, అరటిపళ్ళు అవి తీసుకున్నాము. ఇక్కడ ఎప్పుడు ఏసి వెళ్తుంటాము. ఎర్రగొండపాలెం రోడ్ ఇది. మనం ఆగి వెయ్యాలంటే చాలా కష్టం. ఇది సింగిల్ రోడ్ అనమాట. ఎదురుగా వచ్చే వాళ్ళకి ఇబ్బందే. ఇటు మనతో మనతో పాటు వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బందే ఉంటది. సో, వెళ్తూ వెళ్తూ ఇలా వేసి వెళ్తుంటాము. చాలా ఉంటాయి. చాలా కోతులుంటాయి. ఆహ్, పాపం చిన్న వాటిని సరిగ్గా తిననివ్వవు. మొత్తం పెద్దయే తీసుకొని వెళ్ళిపోతుంటాయి. మనం ఆగి వేస్తుంటే అది కొంచెం చిన్న వాటికి దగ్గరగా వేస్తాం కదా! సో, ఇలా వేయడం వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటది పాపం. కానీ ఆగే పరిస్థితి ఉండదక్కడ. ఆహ్, చిన్ చాలా చిన్న రోడ్డుంటది. ఏమన్నా ట్రక్స్ వస్తే మనం చాలా కిందకి దిగాలి. దిగి సైడ్ ఇవ్వాల్సొస్తది. ఇంకా ఇదయిపోయాక మేము ఆహ్, కనిగిరి దగ్గరకొచ్చేసాము. అక్కడ ఇలా చెరుకులు, ఆహ్, బనానా ఇవన్నీ అమ్ముతున్నారు. ఆహ్, సో, ఈ సీజన్‌లో ఎప్పుడైతే చెరుకులు తినలేదు. సో, ఒకసారి చూద్దాం ఎలా ఉందా అని తీసుకొచ్చాము. కానీ చెరుకులు <laughs> అవి కూడా ఫ్లాపే. అచ్చం అస్సలు స్వీట్ లేవు. చాలా చప్పగా ఉన్నాయి. ఇవి కూడా ఆహ్, త్రీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. మాకు అంత తినేవాళ్ళు ఎవరు లేరులే, టూ చాలని చెప్పి టూ తీసుకున్నాము. బట్ అవి కూడా వేస్టే, ఏం తినలేదు వాటిని. ఫైనల్‌గా అయితే సేఫ్‌గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఆహ్, That is today's video. Please like, share and subscribe. Videos కానీ నచ్చుంటే. బాయ్.